దోస్తులు, పల్లె వంటల ఛానల్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి అయితే పల్లీలు నువ్వులతో బెల్లంతో కలిపి తయారు చేసే పల్లి నువ్వుల లడ్డూలు. ముందుగా వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే వేయించి పెట్టుకున్నాను. ఈ విధంగా కూడా వేయించుకోవాలి. ఇలా చిన్న మంట పైన కలుపుతూ ఉండాలి. ఎనర్జీ లడ్డూలని కూడా అనవచ్చు. ఎందుకంటే మనకు బెల్లంలో ఐరన్, ప్రోటీను, కాల్షియం ఇంకా ఇవన్నీ కూడా ఇందులో ఈ లడ్డూలలో సమృద్ధిగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ సమ్మర్లో పిల్లలకు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో దోరగా వేయించుకున్నాను. నువ్వులు బెల్లాన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. లడ్డు కట్టేటప్పుడు నెయ్యి పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు పల్లీలు నువ్వులలో నూనె ఉంటుంది కాబట్టి నెయ్యి పోయకుండానే కట్టుకోవచ్చు. ఈ విధంగా మెత్తగా అంతే పది నిమిషాల్లో మన హెల్తీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు దోస్తులు.